సార్, ఇప్పుడు మీరు కౌన్సిల్లో డిప్యూటీ చైర్మన్ గా ఉన్నారు. మీ party B R S party, Jeevan Reddy గారు congress పార్టీ తరఫున ఉన్నారు, ఆయన congress పార్టీ. ఆయన మీద మీ అభిప్రాయం ఏంటి సార్? ఇప్పుడు ఆయనకి బాగా నాలెడ్జ్ ఉంది, మంత్రి పదవి ఇచ్చి తన టీంలో చేర్చుకోకుండా అక్కడ ఉన్న జగిత్యాల ఎమ్మెల్యే, మీ పార్టీ ఎమ్మెల్యేని పార్టీలో చేర్చుకోవడం అంటే పొగ పెట్టడమేనా?
వా వాస్తవంగా జీ జే జీవన్ రెడ్డి గారు సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి.
revanth reddy రాజకీయం ఏమైనా ఉందా ఇందులో? సీఎం
చాలా కాలం నుంచి పెద్దలు మాకందరికీ మేమంతా సన్నిహితంగా సన్నిహితంగానే ఉంటాం.
అంటే నా క్వశ్చన్ ఏంటంటే, సీఎం గారు పొమ్మనకుండా పొగ పెడుతున్నారా?
కాగా వాస్తవంగా సరైన అంటే నేను వాళ్ళ ఇంటర్నల్ పాలిటిక్స్ మాట్లాడడం కానీ brs పార్టీ నుంచి ఇట్లా తీసుకోవడం అయితే సరైనది కాదు.
అవును, అంటే ఈయనకు మినిస్టర్ ఇవ్వచ్చు కదా, ఇవ్వ
ఒక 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 పార్టీ ఇది. రెండోది ఏంటంటే జీవన్ రెడ్డి గారు ఇప్పటికీ గౌరవంగా అందరు గౌరవంగా చూసే వ్యక్తి. మా కౌన్సిల్లో చాలా గొప్ప వ్యక్తిగా ఉన్నాం.
ఓకే.
నిన్న రాజీనామా చేస్తాడనే విషయం తెలిస్తే కూడా మేము బాధపడ్డాం. ఎందుకంటే మా చైర్మన్ గారు లేరు, బయట ఉన్నారంటే ఇంకా రెండు రోజుల దాకా రాకుండా మంచిగా మా చైర్మన్ అని కోరుకున్నాం తప్ప, ఎందుకంటే జీవన్ రెడ్డి లాంటి వ్యక్తిని వ్యవస్థ కోల్పోకూడదు.
అవును
వ్యవస్థలో చాలా గౌరవప్రదమైన వ్యక్తి, విలువలతో రాజకీయాలు చేసే వ్యక్తి.
అవును అవును
అటువంటి వ్యక్తులు ఉంటేనే వ్యవస్థలకు గౌరవం ఉంటుంది.
అవును.
కాబట్టి మాలాంటి వాళ్ళం కోరుకునేది ఏంటంటే జీవన్ రెడ్డి గారు మా కౌన్సిల్లో సభ్యుడిగా ఉండాలి, ఇంకా గౌరవప్రదమైన స్థానంలో ఉంటే మేము సంతోషపడతాం అందరం. మేము కలిసినప్పుడు కూడా పర్సనల్గా చెప్తాం, మీకు ఏదైనా మంచి
అంటే దీన్ని ఎలా చూడాలి సార్? ముఖ్యమంత్రి revanth reddy తన టీంలో తీసుకోవడం పై ప్రయారిటీ చూపించకుండా.
అంటే ఇక వాళ్ళ ఇంటర్ వాళ్ళ ఇంటర్నల్ అది వాళ్ళ ఇంటర్నల్ పాలిటిక్స్, దాని మీద మన congress పార్టీ అంతర్గత విషయం అది.
ఓకే.
ఇక దాని మీద మనం ఎక్కువ కామెంట్ చేయలేము. వాళ్ళు రాజకీయాలలో వాళ్ళు అదే దానివల్లనే ప్రయోజనాలు ఉన్నాయి అనుకుని ఇప్పుడు పార్టీ మారితే రాళ్ళతోటి కొట్టమని చెప్పిన revanth reddy గారే ఇవాళ రాళ్ళతోటి కాదు వాళ్ళకు పూలదండలు వేసే పరిస్థితి ఉన్నది. మరి వాళ్ళ విధి విధానాలు వాస్తవంగా వాళ్ళ ఏఐసిసి చెప్తున్నది ఒకటి, దేశవ్యాప్తంగా ఎజెండాలు రిలీజ్ చేసిన ఒక జాతీయ పార్టీగా ఉండి ఈ దేశంలో ఏదైతే పార్టీలు మారడం ద్వారా నష్టపోయిన పార్టీ అనేక రాష్ట్రాల్లో, మధ్యప్రదేశ్లో కావచ్చు, కర్ణాటకలో కావచ్చు, ఇవాళ మహారాష్ట్రలో కావచ్చు, మరి అనేక ప్రాంతాల్లో ప్రభుత్వాలను కోల్పోయిన పార్టీ అది.
ఓకే. అవును అవును.
బీహార్లో కూడా ఒక దశలో వాళ్ళు పార్టీ ఉండే, అది అప్పుడు కూడా అంతకుముందే కూలగొట్టిందని. మరి ఇంత కోల్పోయినాక కూడా ఆ పార్టీ ఇటువంటి ప్రోత్సహించడానికి వాళ్ళ కేంద్ర నాయకత్వం కూడా ఎంకరేజ్ చేయడం, వాళ్ళని ఢిల్లీలో పట్టుకొని ఏఐసిసి నాయకులు ఫోటోలు దిగడం చూస్తే అసలు ఇది ఒక జాతీయ పార్టీ కూడా విధానం లేదా ఈ దేశంలో?